ఈయన ఈయన అమ్మేస్తే మరి అధికారులు ఏం చేస్తున్నారు?
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చండి. వాళ్ళు మాట్లాడరండి.
ఇంకే ఇంకే ఇంకెవరు మాట్లాడతారండి?
అందరికీ లంచాలండి, అందరికీ పోలీసులకి మా ఎదుర్కొంటానే పదిహేను వేలు ఐదేసి వేలు లంచాలు ఇచ్చాడు. మా దగ్గర వీడియో కాల్ ఫోన్ లేదు, చూపెడతాను.
ఒక మాట నా మాట
అంత దుర్మార్గం చేసాడండి మా ఊరు ప్రెసిడెంట్.
పోయరం గుడి పక్కన మా ఇల్లు, గుడి పక్కన మా ఇల్లు ఫస్ట్ కానీ చెప్పిన ముప్పై సంవత్సరాలు ఉన్నాం మేము. అది తీసేది మా అమ్మకి తనం లేదు, ఇవ్వలేదండి.
బోధ ఉందా?
పోతుంది అసలు పంట కాలంలో కట్టమని ఉన్నాయా?
ఆ బోధ చూడండి,
చెరువుల్లో కట్టమని ఉన్నాయి ఇల్లు లేవు కదండి. ఆ చెరువు పూడ్చాము, ఇంటి స్థలాలు ఇచ్చాడు సెంటున్నర సెంటున్నర. ఇక్కడ పంట కాలం అక్కడ పూడి చేసి అవి రెండు అంతస్తులు టేర్లు ఉన్నాయి చూసారా?
అవన్నీ బిల్డింగ్లు.
అవతల అవతల ఎన్ని వాళ్ళ దగ్గర నాలుగేసి లక్షలు ఐదేసి లక్షలు అవి కట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
ఏంటండి మా పరిస్థితి?
నాలుగు సంవత్సరాలు. నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కట్టుకున్నానే, నా కొంపకు అంత హక్కు లేదండి.
ఇదిగోండి, ఆ బిల్డింగ్లు కట్టండి. ఆ బిల్డింగ్లు కట్టి ఇది రెండో సంవత్సరం అన్నారు ఇక్కడికి చేరి.
నేను ముప్పై ఎనిమిది సంవత్సరాలు
అది పోరంబోగు తాళం. ఇద్దరు అన్నదమ్ములు పోగడి రెండు బిల్డింగ్లు కట్టారండి. ఆ గుడి పక్కన రామాలయం ఉంది, దాని పక్కన రెండు గజాలు రెండు గజాలు
అది ఆగిందండి. నేను ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయినా నాకు ఇప్పుడు ఇల్లు లేకుండా చేశాడు.
ఇక్కడ ఒకటేనమ్మా, ఎమ్మెల్యే గారి బలం చూసుకున్నాడు ఆయన.
ఈ లేబర్ అందరూ పోగడి ఈ రెండు గజాలు ఇమ్మంటే ఇవ్వలేదండి.
ఆ నుంచి ఎరబడిపోతాడండి.
అంతే, నేనంతే. ఓకే,
ఏంటి ఎమ్మెల్యే గారు ఏది చెప్తే అది చేస్తున్నాడు ఆయన.
మాకు న్యాయం కావాలండి, మా ఎందుకు దయించి మాకు న్యాయం కావాలండి.
అదిగోండి, ఈ ఈ కొట్లు రెండు ఎక్కడున్నాయి చూడండి.
మాకు న్యాయమే కావాలండి. మేము అడిగేది న్యాయమే కానీ ఇంకేం అడుగుతలేదు
వసూళ్ళకి తెరలేపారు.
ఇవాళ మీరు అందరూ వస్తున్నారని షాపులన్నీ మూసేసారండి.
మీరు డబ్బులు ఇవ్వరు కదా, మీరు డబ్బులు ఇవ్వరు.
అవును.
మీరు డబ్బులు ఇచ్చుంటే మీ ఇల్లు కూడా ఉంచేవాడు.
మేము ఇస్తామన్నాం కదండి, లక్ష రూపాయలన్నా
మేము అడిగామండి అక్కడికైనా, మేము కూడా ఇస్తాం,
నీ మీద నీ మీద కసి పెట్టుకున్నాడు కదా.
ఇస్తామండి కనీసం. నా మీద ఇక్కడ బ్యాంజీ కొట్టు సంతకం పెట్టమని పెట్టానండి.
మేము మేము ఇస్తానని అడిగామండి. అడగకుండా మానలేదు. మీరు వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బులు మా దగ్గర కూడా తీసుకోండి, మేము కూడా ఎంతో కొంత ఇస్తాం, మమ్మల్ని పాడు చేయకండి మీరు అని అడిగామండి.
వచ్చినామంటే నీకు అన్ని అందాయి ఫోటో దిగమన్నారు.
అదే బే కుదరదు, ఎమ్మెల్యే గారు తీసేయమన్నారు అన్నాడు.
మా నాలుగులు తీసామంటే ఎమ్మెల్యే.
మా నాలుగిళ్ళే తీయమన్నాడు అండి ఎమ్మెల్యే.
అదే తప్పనిసరిగా మనం న్యాయ పోరాటం చేద్దామమ్మా, మీకు
ఉన్నాయి అన్నీ ఉంచాము. అది అది అదిగోండి ఆ
ఏమనండి బాబాయ్,
న్యాయం జరుగుతుంది.
షాపులు అండి ఈవేళ ఏండి ఇంకో రకంగా కాదండి,
న్యాయం చేయండి బాబాయ్.
అదే అదే
కాదండి ఇంకో రకంగా కాదండి, నేను చెప్పేది ఒకసారి మాట అర్థం చేసుకోండి.
మేము కూడా లక్ష ఇస్తామన్నామండి ప్రెసిడెంట్ గారికి. మేము లక్ష ఇస్తాము, మా మా ఇల్లు ఉండొచ్చండి, అందరి ఇల్లు లాగా అన్నామండి. లేబర్ డబ్బులు పని చేయు, పది ఎకరాలు ఉన్నవాడు అసలు మీనలో ఉన్నవాడు పని చేస్తుంది.
అది ఎప్పుడో కట్టాడండి అది.
అదే ఈ ఈ బిల్డింగ్ కూడా అసలు మినహా. ఇక్కడ కూడా డబ్బులు తీసుకుని ఈ బిల్డింగ్ వదిలేశారు.
అండి ఇవన్నీ కూడా
అటువైపు ఉన్న ఇళ్ళన్నీ కొట్టేశారు.
కొట్టేసాడు చూడండి, ఎంతవరకు న్యాయం అండి.
డబ్బులు ఇచ్చుకోలేదని అబద్ధాలు ఆడుతున్నాడండి.
ఒకసారి ఈ షాప్ కూడా డబ్బులు తీసుకుని, ఇది కూడా అసలు మినహాలోనే ఉంది, డబ్బులు తీసుకుని ఈ షాప్ను వదిలేశారు.
జనం ఎంతమంది ఉండేవారండి అంతమంది.
మిగతావి ఆ మొత్తం అన్ని కూడా కొట్టేయడం జరిగింది. ఇది విషయం. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఇది. దయచేసి గమనించండి, బొండాడ గ్రామంలో లోపలికనమాట ఏరియాకు ఒక పేరుంది, తుమ్మల చెరువు అని ఒక పేరుంది. పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ గారిన ఈ రోడ్డు పంచాయతీ వేయించిన రోడ్డు, ఇది సిమెంట్ రోడ్డు, స్ట్రీట్ లైన్ కూడా ఉంది చూడండి. పంచాయతీయే ఎంకరేజ్ చేసింది. పూర్తిగా ఈ ఇల్లు పక్కా ఇల్లు, వీటికి కుళాయిలు ఉన్నాయి, అలాగే ఇంటి పన్ను ఉంది, కరెంటు బిల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడ నివసిస్తున్నది ఎవరు అంటే దళితులు. ఈ ఉండి నియోజకవర్గంలో కుల వివక్ష అనేది చాలా పెద్ద ఎత్తున కుల వివక్ష అనేటటువంటిది ఎదుర్కొంటున్నటువంటి ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది ఉండి నియోజకవర్గం. ఈ చర్చ ఉంది చూడండి, ఇది లూథరన్ చర్చ్ అండి. ఇది ఈ చర్చ్ కూడా పడగొట్టేయాలి అని చెప్పి ఈ మధ్యకాలంలో బొండాడ పంచాయతీ నుండి సర్వేయర్ వచ్చి కొలతలు తీసుకుని వెళ్ళినటువంటి సందర్భం. కాబట్టి ఒకసారి ఈ ప్రజలను చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళు ఎంత పక్కా ఇళ్ళు. ఇప్పుడు వీళ్ళందరూ ఉద్యోగస్తులేం కాదు, ఎక్కాడితే డొక్కాడని వాళ్ళు, కూలి పని చేసుకునేవాళ్ళు. ఏమ్మా మీరు ఉద్యోగస్తులు ఉన్నారా అక్కడ? మీరు
అందరూ కూలి పని చేసుకునే వాళ్ళు.
రోజువారీ కూలి ఒక ఐదు వందల రూపాయలు వస్తుంది కష్టపడితే. ఐదు వందల రూపాయల కూలితో ఇంత ఇల్లు కట్టుకోవడానికి దగ్గర దగ్గర ఓ పాతిక ముప్పై సంవత్సరాలు శ్రమించాల్సినటువంటి పరిస్థితి ఉంది. నాకు తెలిసి ఇంకా ఈ ఇల్లు కట్టుకున్న దానికి అప్పులు కూడా తీరుండవు. మా అప్పులు ఉన్నాయా? కాబట్టి ఈ దళిత బిడ్డల్ని ఎక్కడికి పంపించేద్దాం అనుకుంటున్నారు? ఎందుకు ఇంత దాష్టికానికి ఎమ్మెల్యే గారి యొక్క అనుచరులు పాల్పడుతున్నారనేటటువంటిది ఒకసారి ప్రభుత్వం ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత కూడా దరిదాపు లేదంటే అరవై డెబ్బై సంవత్సరాల నుండి ఇక్కడ కాపురం ఉంటున్నటువంటి ఏ డెవలప్మెంట్ పేరు మీద ఈ ఇల్లు తీసేద్దాం అనుకుంటున్నారు? ఎవరు సమాధులు కడతారు ఇక్కడ? ఆలోచన చేయాలి. కాబట్టి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీ దృష్టికి కంపల్సరీ ఈ విషయం వస్తుంది. ఈ ప్రజలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే అండదండలతో మరి ఇక్కడ ఎంతో కష్ట కాయ కష్టం చేసిన దళిత క్రైస్తవుల పట్ల ఎమ్మెల్యే చూపిస్తున్న వివక్షత. ఈ నియోజకవర్గంలో సుమారుగా పదిహేను పదహారు వందల ఇళ్ళు కూల్చారు. వాటిలో దళితుల శాతం ఎక్కువ. ఏడు చర్చిలు కూల్చారు. మరి ఈరోజు కూడా ఈ బొండాళ్ళలో ఎవరైతే డబ్బు కట్టారో వారి ఇళ్ళు నిలిచాయి. డబ్బు కట్టలేని వాళ్ళు ఇళ్ళు కూల్చేశారు. దగ్గర దగ్గరగా కోటి ముప్పై ఐదు లక్షల అవినీతి జరిగింది ఈ పంచాయతీలో. ఎమ్మెల్యే గారికి తెలియకుండా జరుగుతుంది అంటారా? మరి చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. ఎందుకంటే ఈ దళితులు వైఎస్ఆర్సీపీ పక్షం అనుకుంటున్నారు. కాదు, మా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అన్ని పార్టీలను ప్రేమిస్తారో, అందరూ నాయకుల దగ్గర కూడా మన్నలను పొందాలని ఈరోజు కూడా ఊడుగుం చేస్తున్నారు. అతను నేను ఎంతో అభివృద్ధి చేశాను అంటున్నాడు. ఏది ఈ ఇల్లు కూల్చడమేనా నీ అభివృద్ధి అని నేను అడుగుతున్నాను. ఏ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ లేని పోకడను తీసుకొచ్చి ఇక్కడ డబ్బుని ఆయన దందా చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఏంటంటే మేము దందా అంటాం, ఇక్కడ జరిగిన అవినీతి సాక్ష్యాలతో మా కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఎవరైతే దళితులు ఉన్నారో, దళిత క్రైస్తవులు ఉన్నారో, మరి వారు చర్చిలు కూల్చడమే మీరు పనిగా పెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో వీటికి ఏ ప్రాతిక ప్రాతికని మీరు మరి కొలతలు కొలిసి రెడ్ మార్క్ ఇచ్చారనేది చెప్పాలి సమాధానం. అలాగనుకుంటే ఈ గ్రామ కంఠంలో ఎంతో భూమి ఆక్రమణకు చెందింది, వాటిని మీరు కూల్చగలుగుతారా? లేదు, మీరు చేయలేరు, మీ వల్ల కాదు. కాబట్టి దళితుల మీద మీరు ఫోకస్ పెట్టి ఏదో చేయాలని రఘురామకృష్ణరాజు గారు చూస్తున్నారు. మేము పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొస్తాం. ఈ నియోజకవర్గంలో ఇప్పటికే తీసుకొచ్చాం, సమస్య మీద మాట్లాడుతున్నాం. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు వచ్చి ఆయన కొన్ని ఏరియాలని విజిట్ చేయటం జరిగింది. అక్కడ కష్ట నష్టాలు తెలుసుకోవటం జరిగింది. ఇది కాదు, మేము ఇంకా వీరందరినీ కలుపుకుని వీళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మేము పెద్ద ఎత్తున పోరాటం రాష్ట్రంలో తీసుకొస్తామని తెలియజేస్తూ, మరి ఈ ప్రజల పక్షాన్నే ఉద్యమ సంఘం ఏపీసీపీ కానీ, జీడీపీ ఫౌండేషన్ కానీ, అలాగనే నేను ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ తరఫున కానీ భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని, ఈ అవినీతులను బయటకు తీసుకొస్తున్నాం. కాబట్టి ఇక్కడ వీళ్ళకి న్యాయం జరిగే వరకు విశ్రమించేది లేదని ఈ మీడియా పరంగా మీకు తెలియజేస్తున్నాను.